రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ములుపూడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ జర్నీ చెప్తున్నాను ముందుగా దేవం కంస చాణూరం దేవకీ పరమానందం కృష్ణంబందే జగద్గురు కృష్ణం బందే జగద్గురు శ్రీ రాధాకృష్ణ భ్యాం నమ అర్జునం వందే జగదేక వీరం ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాశి ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్ ఆరు గ్రహాలు ఒక ప్యారెడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎండో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు శుక్రుడు గురుడు శని యురానిస్ నెప్చ్యూన్ ను మనం తీసుకుంటాం పరిగణకు నాసా రిపోర్ట్స్ ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అన్యోన్యతలు ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజల్లో ఏ రాసుల వారు నష్టపోతారు ఏ రాశులు వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి అలాగే ప్రేమ వ్యవహారాలలో అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి ఒకే దిశలోకి ఒకే డైరెక్ట్ అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్ గా రీచ్ అవుతున్నాడు భూమికి దగ్గరగా వస్తున్నాడు ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో దాని వల్ల ఏమైందంటే అంటే ఇంతకు ముందు చదువు లేని పెట్టేవారు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రాడికలిజం ఆ అవలంబించి బా మొత్తం బాంబ్ బ్లాస్ట్లు అన్ని డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రా ఆ తర్వాత అంటే ఏ రాశులు వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపించేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్ తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై మనకి భూత శుక్ర గురు శని పిరానస్ నెప్చ్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము తర్వాత ఈ యొక్క యుద్ధాలు కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు అలాగే వీళ్ళు ఓల్డేజ్ లో చేరుస్తారు ఆ పిల్లలు మిమ్మల్ని లేకపోతే వాళ్ళు ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి దానికి ఎవరెవరంటే శని కుజుడు బుధుడు అండ్ నెప్చ్యూన్ గ్రహాలు నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి దీనివల్ల మనకి అంతర్ యుద్ధాలు కుటుంబాల్లో కోర్టులో యుద్ధాలు మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్ చాలా మందికి ఏ రాసులు వారికి మోకాళ్ళ నెప్పులు వస్తున్నాయి మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట వెనస్ అండ్ మూన్ దీని వల్ల చక్కగా వివాహాలు కానిటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాసులు వారికి అలాగే కొన్ని రాసులు వారికి చక్కగా మనము ఈ యొక్క ఆ గజకేశ్వరి యోగాలు లాంటి యోగాలు మనకు రావడము మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇకపోతే ఎనీ ఆగస్టు పన్నెండవ తారీఖుని కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్ లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అరేంజ్మెంట్లోకి వస్తున్నాయండి దానివల్ల అదొకటి దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్ ఏమిటి ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు అటువంటి వాళ్ళకి మనకి దేశాలు వస్తాయా రావా ఎప్పుడు వస్తాయి ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కన్జంక్షన్ ఆఫ్ గురుడు అండ్ యురానస్ జూపిటర్ అండ్ యురానస్ ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయి అన్నమాట అందువల్ల గురుచండాల యోగము తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తండ్రి తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు మీ యొక్క విదేశీ యానాలు మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు ఎరానస్ కంజక్షన్ బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం ఇక నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనము ఏమవుతుందండి వీళ్ళకి మార్నింగ్ అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ మార్నింగ్ ఉదయమే కలిస్తే ఉదయం మనం చూడగలుగుతాం బుధుడు శుక్రుడు కుజుడు గురుడు అనమాట దీనివల్ల మనకి మీ కొన్ని ఈ యొక్క వెన్నుముఖ సంబంధించి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటాం కదా ఇలాంటి ఎముకల ఎన్లార్జ్మెంట్స్ ఎంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్స్ వ్యాధులు మోచప్పల మార్పిళ్ళు అలాగే మోకాళ్ళ నొప్పలకి ఇంజక్షన్లు ఇస్తే సరిపోతుందా ఇలాంటివన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు ఇకపోతే మనకి ఈ యొక్క అదర్ సెలెస్టియల్ ఈవెంట్స్ అనమాట సునీలమైనటువంటి వినీల ఆకాశంలో మనం ఇవన్నీ కూడా మనం చూడవచ్చు జనవరి పది తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్ గా వస్తూ భూమి ఏం చేస్తుందంటే రవికి గురుడికి మధ్యలో వెళుతుంది దీని ద్వారా మనకి ఎంత మందికి ఏ రాశి వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తాయి హార్ట్ స్ట్రోక్లు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి ముందు జాగ్రత్తలుగా మన వీడియో ఫాలో అయ్యేటటువంటి వాళ్ళ ముందే మనము హార్ట్ చెకప్లో ఇవన్నీ కూడా చేయించుకొని జాగ్రత్త పడవచ్చు హార్ట్ అటాక్స్ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు అండ్ ఇది నేను చెప్పేటటువంటి ఈ యొక్క ఈవెంట్స్ ఈవెంట్స్ని ఆకాశంలో మీరు చూడొచ్చు కూడా చూసేవే చెప్తున్నాను ఇవన్నీ కూడా అమెరికన్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించి అమెరికన్ ఆర్మీకి సంబంధించినటువంటి నాసా రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని నేను ఒక ఫిజిక్స్లో ఐఐటి లో ఫిజిక్స్ ప్రొఫెసర్ని కాబట్టి అక్కడ చే డాక్టరేట్షిప్ చేసినటువంటి వాడిని మరి ఈ యొక్క ప్రాచీన శాస్త్రం దగ్గర మా గురువు గారు అయినటువంటి ప్రపంచ విఖ్యాత మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ అయినటువంటి శకుంతలా దేవు గారు మరి మా గురువు గారి దగ్గరకు వచ్చేవారు మేము చిన్నతనంలో పది సంవత్సరాల పాటు ఆమె ఆఖరి దశలో మేము ఆమెతో ఇంటరాక్షన్ చేయగలిగాము వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ శాస్త్రం తర్వాత ఆమె ప్రాక్టీస్ చేసింది అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు వాళ్ళు ఆయన డైరెక్ట్గా రావడం జ్యోతిష సదస్సులకు మా గురువు గారి దగ్గరకు రావడము ఇవన్నీ కూడా మాకు ఆ అందులో ఆ అనుభవం ఉంది కాబట్టి మీరంతా కూడా అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది శాస్త్రం అనేటటువంటిది చాలా కాస్ట్లీ అండ్ వెరీ ఎక్స్పెన్సివ్ కానీ అందరికీ కూడా ఇప్పుడు మీరు అది ఎఫర్ట్ చేయలేరు అండ్ ఇప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు నిజంగా సీరియస్గా దోస్ సెటిల్డ్ అబ్రాడ్ అండ్ ఫారిన్ కంట్రీస్ అటువంటి వాళ్ళు దోస్ ఆర్ సీరియస్లీ ఇంట్రెస్టెడ్ ఏంటంటే సీరియస్లీ సఫరింగ్ కి ఎవరైతే అఫోర్డ్ చేయలేనటువంటి వాళ్ళు అందరూ కూడా ఉన్నారో అందరికీ కూడా అంత కాస్ట్లీగా కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము ఈ శాస్త్రాన్ని ముఖ్యంగా పేదవాళ్ళకి పాపం నిజంగా లేనటువంటి వాళ్ళ కోసం మేము ఈ యొక్క విశ్లేషణ అనేటటువంటిది ప్రాచీన శాస్త్రాన్ని మిళితం చేస్తూ మోడర్న్ జ్యోతిషాన్ని నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మీ అందరికి చెప్పడం జరుగుతుంది ఇక డబ్బులు ఎఫర్ట్ చేసేటటువంటి వాళ్ళు లోభత్వం చూపించొద్దు మైజర్గా ఉండొద్దు ఉండకుండా మీరు అనాథ పిల్లలకి తర్వాత ఈ యొక్క సాధు పురుషులకి సాధువులకి పేదవాళ్ళకి తర్వాత వికలాంగులకి సేవ చేయమని నేను పదే పదే చెప్తున్నాను ఇవన్నీ అనుభవాలతో చెప్తున్నాను మరి మన గురువులైనటువంటి ఆనందమూర్తి గారి ఆశయాలు ఆనంద మార్గ ఆశ్రమం మరి వాళ్ళందరికీ కూడా అలాగే మన యొక్క పరమహంస యోగానందుల వారు గురుదేవులు వీళ్ళందరికీ కూడా మనము సాధువులకి అందరికీ కూడా సపోర్ట్ చేయడం కోసం మనం ఈ ప్రోగ్రాం అనేటటువంటిది విశేషించి చెప్పడం జరుగుతోంది కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా బాగాలేదు జాతకము అనేటటువంటి వాళ్ళందరికీ కూడా మనకి మొన్న ప్రపంచ వరల్డ్ కప్ ఎత్తుకెళ్ళిపోయింది అమ్మాయి హర్మోర్ ప్రీత్ కావో మరి కర్కాటక రాశి అని అండి ఆ అమ్మాయి ఎలా వచ్చింది మరి విజయం ప్రపంచ కప్ చేసింది అంటే కర్కాటక రాశి వాళ్ళు బాధపడాల్సినటువంటి పని లేదు మీ అందరికీ కూడా మీకు ఈ యొక్క లేట్గా అయినా కూడా మీరు సక్సెస్ అవుతారు మీకు నవంబర్ పదిహేనవ తేదీ వరకు కూడా మీకు ఇరవై ఐదు ఇరవై ఐదు నవంబర్ వరకు కూడా కొద్దిగా కష్టాలు అనేటటువంటివి ఉన్నాయి అప్పుడు ఆ తర్వాత అష్టమ రాహు వల్ల ప్రూ రాహు మకర రాశిలోకి వస్తాడు అక్కడ మీరు జాక్పాట్ కొడతారు ఆ తర్వాత ఐదు డిసెంబర్న మీన్ రాహు ఎంటర్ అవుతాడు మకర రాశిలోకి ఇక మీకు అడ్డు లేదనమాట అయితే ఆదాయాల దగ్గరకు వచ్చేసరికి ఈ రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి కర్కాటక రాశి వాళ్ళకి స్కాలర్షిప్లు విద్యార్థులకు కూడా స్కాలర్షిప్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది ఉద్యోగస్తులందరికీ కూడా ప్రమోషన్లు రావడము ఇలాంటివన్నీ జరుగుతాయి అయితే ఈ కర్కాటక రాశి వారందరూ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాటలతో మీరు ఫైటింగ్ చేసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు ఆ కోర్టుల్లో కేసులు వేసినటువంటి వాళ్ళు ఉన్నారు అయితే ఆ కోర్టు కేసులు ఇంకా కూడా నడుస్తూ ముందుకు కేవలం నత్త నడక నడవడం అనేటటువంటిది మీకు కాస్త అసహనంగా ఉంటుంది టైం వేస్ట్ అవుతుందేమో అని అనిపిస్తూ ఉంటుంది కానీ అదంతా కూడా మీ మంచికే అనేటటువంటి ఆలోచన దృక్పథాన్ని మీరు అలవాటు చేసుకోండి అంటే వాస్తవం కాబట్టి అలాగే భార్యలంతా కూడా భర్తలకు అనుకూలంగా వ్యవహరించడం లేదు అని భర్తలంతా కూడా వేరే అక్రమ సంబంధాల వైపు తమ దృష్టిని మార్చుకోవడానికి కొంతమంది అవకాశాలు ఉన్నాయి అది ఎప్పటి నుంచి అని అంటే జనవరి తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఆరు ప్లానెట్స్ ఒక అలైన్మెంట్ లోకి రావడం జరుగుతుంది దీనివల్ల బుర్ర పనిచేయదనమాట ఏ ప్లానెట్స్ ఒకసారి బుద్ధి ఉంటే ఇంకోసారి బుద్ధి ఇంకొకలాగా మారడానికి అవకాశాలు ఉంటాయి అదే విధంగా ఆగస్ట్ పన్నెండవ తేదీన మళ్ళీ అగైన్ సిక్స్ ప్లానెట్స్ అలైన్మెంట్ ఉందనమాట ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు వాళ్ళు కొట్లాట్లు ఆపేసుకుని వీళ్ళు ఆగస్టు పన్నెండవ తేదీ లోపల కలవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా అదేవిధంగా అంటే కొన్ని కేసెస్ కలుస్తే అన్ని కోర్టులోకి వెళ్ళిన అన్ని కేసులు ఆ అవుతాయని కాదు వన్ ఆర్ టూ జరిగినా చాలు మొత్తం మీద ఇక అత్తగారుతో బాధలు పడుతున్నటువంటి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు వాళ్ళకి కాస్త మనశ్శాంతి రావడం జరుగుతుంది పిల్లల కోసం మరి పెద్ద పెద్ద యూనివర్సిటీస్ లో మేము ట్రై చేసుకుంటున్నామండి ఫారెన్ లో అటువంటి మాకు అవుతాయండి అనుకునేటటువంటి వాళ్ళకు కూడా అవడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ యొక్క యూట్యూబ్లు సోషల్ మీడియా రంగాలు సినిమా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు జర్నలిస్ట్లు అవునాయండి యాంకర్లు అవునాయండి వీళ్ళందరికీ కూడా జీతపత్యాలు పెరగడము ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి ఇదేమిటా బాబు ఉద్యోగాలు ఓడిపోతుంటే ఉంటారు కర్కారక రాసి వాళ్ళకు ఉంటాయి లేకపోతే అదే విధంగా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి అండ్ అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సాధించడానికి ఉన్నాయి వివా సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా సంతానం జన్మలో వచ్చినటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల మీకు జన్మంలో వివాహాలు కూడా అవడానికి ఉన్నాయి అయితే మనకి ఈ యొక్క డిసెంబర్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి డిసెంబర్ పదకొండవ తేదీ తర్వాత ఇక శుక్ర మూఢమి అనేటటువంటిది వచ్చింది కాబట్టి మళ్ళీ ఒకటి ఫిబ్రవరి వరకు మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ముహూర్తాలు అనేటటువంటివి లేవు శుభకార్యాలు ఇవన్నీ కూడా మనం జరగడానికి జరిపించడానికి అవకాశం కుదరదు కాబట్టి మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు మీకు భూమికి మూన్కి చాలా దగ్గరగా వస్తున్నాడు ప్రెసెంట్ మూన్కి అందువలన శుక్రుని మీరు ఆకాశంలో మీరు చూడవచ్చు అనమాట దీని ద్వారా శుక్ర దోషాలు అనేటటువంటి పోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి అండ్ హోటల్ వ్యాపారాలు తర్వాత ఈ యొక్క పొడి సామాను వ్యాపారాలు కిరాణా వ్యాపారాలు హాస్టల్స్ పెట్టడాలు ఆ షా ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి బండి మీద బజ్జీలు అమ్మేటటువంటి వాళ్ళు కూడా మరి వాళ్ళ వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా కలిసి వస్తాయి ఇళ్ళు కొనడానికి అవకాశాలు ఉంటాయి ప్రతి ఒక్కళ్ళు ఇల్లు కొనుకుంటారు ఏదోలాగా కష్టపడి అవన్నీ కూడా కొంత డబ్బున్నా కొంతమంది చేసుకోలేరు కానీ వియోగం అంటారండి దీన్ని ఆ విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కర్కాటక రాశి వారికి ఉన్నత పదవులు అలంకరించడము అలాగే ఉన్నతమైనటువంటి వాహనాలను మీరు అధిరోహించడం ఇలాంటివన్నీ జరుగుతాయి రైతులు బ్రహ్మాండంగా పండిస్తారు రైతులు అందరికీ కూడా ఆ కట్న కానుకలు లేకుండా వివాహాలు చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి పేద పూజారులకు కూడా పెళ్లి కావట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా మంచిగా సంతానము వివాహం అవడం అనేటటువంటివి జరుగుతాయి ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క మనకి రాహు కర్కాటక రాశి కాబట్టి రాహు నవంబర్ పది ఇరవై ఐదో తేదీ వరకు నవంబర్ ఇరవై ఐదో తేదీ వరకు రాహుకి మనము రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోంపావు నల్ ఆ ఈ యొక్క మినుమల్ని ఆవు రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి మనం శనివారం ఉదయం ఎనిమిది ఐదు గంటలకు దానం చేసుకోండి దశ మహాభిచ్చల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి ఒకవేళ హోమం కుదరదు అనుకోండి మంత్ర జపం చేయండి ఆ విధంగా మంత్ర జపం చేయాలని గురువు ఉండాలి మీరు నన్ను నన్ను పిలవండి నన్ను ఆశ్రయించండి తప్పకుండా మన జగద్గురువులకి మిమ్మల్ని కనెక్ట్ చేస్తున్నాం జగద్గురువు అయినటువంటి వివేకానందుడు ప్రభాత రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు మరి లహరి మహాశడి ఇలాంటి వాళ్ళందరికీ కూడా కాబట్టి జాగ్రత్తగా మీరు కనెక్ట్ చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ జాతకాన్ని మీరు తెలుసుకోండి మమ్మల్ని సంప్రదించండి ఇది కేవలం మచ్చుకు మాత్రమే శుభమస్తు